స్వర్గ సామ్రాట్టు యజ్ఞపుత్రుడు వృత్రాసురునికి జయము.
జయము జయము! శక్తిశాలి వృత్రాసురునికి జయము!
ఎక్కడున్నాడు మా మిత్రుడు ఇంద్రుడు? అతనికి మేము కలవరపడుతున్నామని తెలియదాయే?
క్షమించండి స్వర్గ సామ్రాట్, మీరాయనకై నిరీక్షించి కలవరపడుతున్నట్టుగానే ఆయన కూడా మీకు ఎంతో ప్రియమైన సముద్ర తీరాన మీకై నిరీక్షిస్తూ కలవరపడుతున్నారు. తమరిని అక్కడికి పిలుస్తున్నారు.
అతడిక్కడికి రాలేదే? ఇంద్రుడు నాకన్నా గొప్పవాడనుకుంటున్నాడా ఏమిటి? సముద్ర తీరానికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాడా? అతడు మా మధ్య గల స్నేహాన్ని గురించి మర్చిపోయాడా?
లేదు అసుర్రాజా, లేదు, అలాంటిదేమీ కానే కాదు. ఆయన మీతో ఏకాంతంలో ఏదో చర్చించదలుచుకున్నారు, అందుకనే మిమ్మల్ని అక్కడికి పిలిచారు.
మేము చూస్తాం అసలు ఆ విషయం ఏమిటో. అడిగేది ఏదో ఆ ఇంద్రుణ్ణే అడుగుతాం. ఇంద్రా, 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 నీవెక్కడున్నావు? ఏదో చర్చించాలంటూ సముద్ర తీరానికి రమ్మన్నావు, తీరా వస్తే దొంగలాగా దాక్కున్నావా?
Vritrasura, నేనిక్కడున్నాను, నా ముందుకు రా.
ఇంద్రా, నీవు నన్ను ఆజ్ఞాపించేంత సాహసం ఎలా చేశావు? నీకు నా క్రోధమంటే భయం లేదా?
లేదు,
నీవు మన స్నేహాన్నే విస్మరించావా?
ఇక నీవు కూడా స్వర్గాన్ని మర్చిపో Vritrasura. నేను నిన్ను హెచ్చరిస్తున్నాను, లేకుంటే పరిణామం పరిణామం వినాశకరమవుతుంది.
వినాశం ఇప్పుడు నీకు కలిగిస్తాను. ఇంద్రా, నీవు దుష్టుడివి, విశ్వాసఘాతకుడివి. నా యజ్ఞపిత చెప్పినది అంతా నిజమే. నీతో స్నేహం చేయడం తప్పే. తెలియక నేను నీ కపట వ్యూహంలో చిక్కుకున్నాను. ఇంకా నేను నిన్ను ప్రాణాలతో వదలను సుమా. కిందటిసారి నిన్ను మింగేసినా కూడా నీవు తప్పించుకున్నావు. కానీ ఈ మారు నిన్ను ఇలాగే ఉన్న పళ్ళంగా నమిలి పారేస్తాను. ఇంకా నీవు పూర్తిగా సర్వనాశనమైపోవాలి. <laughs> యజ్ఞపిత త్వష్ట!
యజ్ఞపుత్ర Vritrasura! దుష్ట ఇంద్ర, నా యజ్ఞపుత్రుడైన Vritrasura ని కూడా మోసం చేసి వధించావు. ఇక నిన్ను వదిలిపెట్టను. నీవు బ్రహ్మహత్య పాతకుడివి. నీ వందకు శిక్షను అనుభవించాలి. బ్రహ్మహత్య, నీ సహాయం కావాలి. యజ్ఞం నుంచి ఉద్భవించు.
బ్రహ్మగ్రంథి విభేదిన్యై స్వాహ. విష్ణుగ్రంథి విభేదిన్యై స్వాహ. శ్రీమత్ సింహాసనేశ్వర్యై స్వాహ. అనేక కోటి బ్రహ్మాండ జనన్యై స్వాహ. అనేక కోటి బ్రహ్మాండ జనన్యై స్వాహ.
బ్రహ్మహత్య, యజ్ఞకుండం నుంచి ఉద్భవించు.
నేను బ్రహ్మహత్యను వచ్చాను. నాకేమి ఆజ్ఞనిస్తారు Thawsta Rishi?
బ్రహ్మహత్య, దుష్ట ఇంద్రుడు నా ఇరువురు యజ్ఞపుత్రులను హత్య చేసి బ్రహ్మహత్యా పాతకం రెండుసార్లు చేశాడు. వెంటనే వెళ్ళి అతన్ని కాళిమతో కళంకితం చెయ్యి. అతన్ని ఎంతో కురూపిగా చేసేయి. అతన్ని చూడగానే అందరూ అసహ్యించుకోవాలి. వెంటనే వెళ్ళు.
తమరి ఆజ్ఞను ఇప్పుడే పాటిస్తాను.
ఏమైంది? ఏమైపోయింది? నేను ఎందుకలా నల్లబడిపోయాను? నేను నల్లబడిపోయాను. నేను నల్లబడిపోయాను. నేను నల్లబడిపోయాను.
వరుణదేవా, వాయుదేవా, అగ్నిదేవా,
ఎవరు? దేవేంద్రులా? చూశారుగా పాప ఫలమేమిటో? మీ పాపాలకు ఫలితం మీ శరీరంపై కనబడుతోంది దేవేంద్ర.
ఇక మీరు స్వర్గంలో ఉండటం ఉచితం కాదు దేవేంద్ర.
మీరు ఇక్కడ ఉంటే స్వర్గంలో దేవతలకు ఇదే గతి పడుతుంది.
వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
నాకు జరిగినదేదో జరిగింది, కానీ మీ అందరికీ ఏమైంది? ఏమైంది దేవతలారా? మీరు నాతో ఈ విధంగా ప్రవర్తిస్తారని నేను ఊహించుకోలేకపోయాను. నాకు అధీనులైన వారు నాకు అధీనులైన వారు నన్నే అవమానిస్తారని నేను ఊహించలేకపోయాను.
మేం మాత్రం ఏమైనా ఊహించామా మీరిటువంటి పాపాలు కూడా చేయడం మొదలు పెడతారని?
కాస్త చెప్పండి, ఎవరి కోసం చేశాను ఈ పాపాలన్నీ? ఎవరి కోసం? నా కోసమా? కాదు, మీ అందరి కోసం చేశాను, స్వర్గాన్ని రక్షించాలని. ఇందులో నా వ్యక్తిగత స్వార్థం అంటూ ఏమీ లేదు. లేదు, ఇందులో నా వ్యక్తిగత స్వార్థం లేదు. నాకీ దుర్గతి కలిగాక మీరంతా పెడముఖం పెడుతున్నారా? నాకు ఆపద కలిగినప్పుడు నాకు సహాయపడటం మీ అందరి కర్తవ్యం కాదంటారా?
పెద్ద పెద్ద మాటలు చెప్పి మమ్మల్ని ఏమీ మభ్యపెట్టబోకండి దేవేంద్ర.
మోసంగా ప్రవర్తించడంలో మీ వ్యక్తిగత స్వార్థం ఏమీ లేదంటారా?
స్వర్గాన్ని మమ్మల్ని కాపాడే నెపంతో మీరు మీ పాపాలను కప్పిపుచ్చుకోవడం వ్యర్థమే దేవేంద్ర.
ఇక వెంటనే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది. లేకుంటే మిమ్మల్ని వెంటాడుతూ ఉన్న ఆ బ్రహ్మహత్య హాని కలిగిస్తుంది.
వెళ్ళండి, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అవును,
అవును, వెంటనే
అవును,
వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి,
వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. అవును.
వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి.
గురు బృహస్పతి, గురుదేవా, గురుదేవా, గురు బృహస్పతి, దేవగురు, దేవగురు, నన్ను మీరే కాపాడాలి దేవగురు, నన్ను మీరే కాపాడాలి దేవగురు. దేవగురు, బ్రహ్మహత్య నన్ను కురూపిగా కళంకితుణ్ణిగా చేసింది దేవగురు. నాకు అధీనులై నాతో ఉంటూ వచ్చిన దేవతలంతా నన్ను అవమానించి తిరస్కరించి వేశారు.
అన్ని ఘోర విపత్తు నుంచి కాపాడండి దేవగురు. నన్ను రక్షించండి దేవగురు, నన్ను రక్షించండి.
మీకు పట్టిన దుర్గతి చూడలేకున్నాను దేవేంద్ర. ఏం చెప్పమన్నారు? నిజం చెప్పక తప్పదు. మీ కపటము, చేసిన పాపాల ఫలితము త్వష్టా ప్రతీకారంగా సువర్చల శాపరూపంలో ఇలా పరిణమించాయి. ఆ పాపాల్లో మేము కూడా పాలు పంచుకున్నాము. ఆ పాపాల్లో భాగం మాకు ఉంది. కానీ ఎవరైనా తన పాపాల ఫలితాన్ని తానొక్కడే అనుభవించాలి. ఆ విషయంలో ఎవ్వరూ ఏమీ సహాయం చేయలేరు.
దేవగురు, ఇలా జీవితమంతా కళంకితునై కురూపినై ఇలా ఇలా ఉండిపోవాలా? ఈ దుర్గతి నాకెన్నడూ తప్పదంటారా దేవగురు?
లేదు లేదు దేవేంద్ర, అంతగా నిరాశపడనవసరం ఏమీ లేదు.
అయితే నా కష్టం ఎలా తీరుతుంది దేవగురు, ఎలా తీరుతుంది?
ఆ పరమేశ్వరుడు కరుణాసింధువు, ఆయన దుఃఖభంజనుడు. ప్రపంచంలో తిరస్కృతులకు పతితులైన వారందరికీ ఏకైక శరణదాత దేవాది దేవుడు మహాదేవుడు. ఆయననే శరణు కోరండి దేవేంద్ర. ఆయన మీ కష్టాలు తీరే ఉపాయం తప్పక చెబుతారు.
అయితే నేను నేను పరమేశ్వరుని శరణు కోరవలసిందే.
అదే తగిన ఉపాయం. సాధ్యమైనంత వరకు దేవగురువునైనందువల్ల నేను మీకు సహాయం చేస్తాను. కానీ మీరు శచీదేవి ఎదుటికి ఈ రూపంలో వెళ్ళరాదు. శచీదేవి మీ ఈ రూపం చూస్తే ఆ సంఘటనకు తట్టుకోలేదు.
మీ ఆజ్ఞ పాటిస్తాను దేవగురు, మీ ఆజ్ఞ పాటిస్తాను. దధీచి అస్థికలతో చేసిన వజ్రాయుధం, నా కిరీటము మీ రక్షణలో ఉండటం చూసి నాకు నిశ్చింతగా ఉంది. ఆ పరమేశ్వరుడే గనక నన్ను దయతలిచి కాపాడగలిగితే నేను స్వర్గానికి తిరిగి వచ్చి వీటిని ధరిస్తాను.
పతి పరమేశ్వరాయ నమో నమః.
ఓ శివశంకర, ఓ పరమేశ, పతితుడైన ఈ భక్తుణ్ణి రక్షించండి.
దేవేంద్రుడా!
ప్రభు, కళంకితమై ఇలా శాపానికి గురైన దేహంతో తమ ఎదుటికి రాదలుచుకోలేదు. తమరు సర్వజ్ఞులు, అంతర్యాములు. మీ జ్ఞాన నేత్రాలతో నా ఈ స్వరూపాన్ని చూస్తున్నారు. ప్రభు, తమ శరణు కోరి వచ్చాను. నన్ను కాపాడండి మహాదేవా, నన్ను కాపాడండి.
ఓ దేవేంద్ర, అదృశ్యంగా ఉండి ఎందుకిలా దాక్కుంటున్నారు మీరు? ఎదుటికి రండి.
మాత, స్వర్గాన్ని బలవంతంగా చేజిక్కించుకున్న Vritrasura ఉణ్ణి నేను చంపిన వెంటనే నా శత్రువైన త్వష్ట మహర్షి భయానకమైన బ్రహ్మహత్యను నాపై ఉసిగొలిపి నా శరీరాన్ని నల్లగా చేసి కురూపిగా చేసేశాడు. మాత, ఇక ఎవరికి నా ముఖం చూపించలేకుండా ఉన్నాను. నన్ను చూసిన వారంతా ద్వేషించి తిరస్కార వైఖరి చూపుతున్నారు మాత.
ఇది కైలాసం దేవేంద్ర. మీరు పరమేశ్వరుని శరణు కోరి వచ్చినవారు. సమాన దృష్టితో చూసే ఆ పరమేశ్వరుడు ఎవ్వరినీ ద్వేషభావంతో చూడరు సుమా. మీరు పరమేశ్వరుని ఎదుట ప్రత్యక్షం కండి. ఆయన మిమ్మల్ని కాపాడే మార్గం తప్పక చూపుతారు.
దేవాది దేవా, దేవాది దేవా, మహాదేవా, మహాదేవా, స్వర్గంలో ఏ దేవతల కోసమైతే నేను ఇదంతా చేశానో వారే నన్ను ఇప్పుడు తిరస్కరిస్తున్నారు. కేవలం దేవగురు బృహస్పతి మాత్రమే నా పట్ల దయను కృపను చూపుతున్నారు. ఆయనే నాకు ఆదేశం ఇచ్చి మీ శరణు కోరమని చెప్పారు. నన్ను కాపాడండి మహాదేవా, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
దేవాది దేవా, దేవాది దేవా, మహాదేవా, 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 స్వర్గంలో ఏ దేవతల కోసమైతే నేను ఇదంతా చేశానో వారే నన్ను ఇప్పుడు తిరస్కరిస్తున్నారు. కేవలం దేవగురు బృహస్పతి నా పట్ల దయను కృపను చూపుతున్నారు. ఆయనే ఆదేశమిచ్చి మీ శరణు కోరమని చెప్పారు. నన్ను కాపాడండి మహాదేవా, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
దేవేంద్ర, సృష్టి నిర్మాణం జరిగినప్పట్నుంచి నేటిదాకా ఓ అచంచల నియమం, దాన్నే విధి విధానమని కూడా అంటారు. అది తన కార్యాన్ని ఎంతో చక్కగా, కఠోరంగా, నియమిత రూపంలో జరుపుతోంది. జగతిలో అందరికీ ఈ నియమం తెలిసినదే. కానీ సుఖాల కోసం స్వార్థచింతన వల్ల ఈ నియమాన్ని పాటించరు. ఆ సుఖాలు పొందడానికి మారుగా దుఃఖాన్నే పొందుతారు.
ప్రభు, మీరు చెప్పేది ఏ నియమం గురించి?
ఏముంది? మోసం, కపటం, కుతంత్రాలు, అన్యాయం, అవినీతి, వీటన్నిటి దుష్ఫలితాలను ప్రతివారూ అనుభవించవలసిందే. వీటి నుంచి తప్పించుకోవటానికి వారు ఎంత ప్రయత్నించినా అది సాధ్యం కాదు. నేటిదాకా ఎవరూ తప్పించుకోలేదు. ఇక ముందు కాలంలో కూడా ఎవరూ తప్పించుకోలేరు. ఈ నియమం దేవ, దానవ, మానవులు అందరికీ వర్తిస్తుంది. నీకు అంతే. నీకు కలిగే మానసిక, శారీరకమైన కష్టాలన్నీ ఈ నియమం కారణంగానే కలుగుతూ ఉన్నాయి.
ప్రభు, నేను అపరాధం చేశానని అంగీకరిస్తున్నాను.
నేరస్తుడు తన నేరాలను అంగీకరించినా నిరాకరించినా ప్రకృతిలోని అచంచల నియమం తన దిశను తన గతిని మార్చుకోదు. అందువల్ల మేము కూడా ఇందులో జోక్యం చేసుకోము.
ప్రభు, ప్రభు, అయితే నేను ఇలాగే కురూపిగా ఉండిపోవాలా? నాకెన్నడూ కష్టాలు తీరవా పరమేశ?
నేరాలను ఒప్పుకుని ప్రాయశ్చిత్తం, తపస్సు చేస్తే నేరాలకు మూలం సమసిపోతుంది దేవేంద్ర. కష్టాల కోర్చుకునే శక్తి, తగిన సామర్థ్యము తప్పక కలుగుతాయి. అప్పుడు కష్టాలు అంతగా బాధించవు. చేసే తపస్సు కళంకాన్ని రూపుమాపడానికి సహాయపడుతుంది. నీవు కూడా ప్రాయశ్చిత్తము, తపస్సు చేసిన పిమ్మట నీ పూర్వరూపాన్నే కాదు, స్వర్గసింహాసనాన్ని కూడా మళ్ళీ పొందగలుగుతావు.
నేను ధన్యుణ్ణి పరమేశ. మీరు దయాళువు ప్రభు, దయాళువు ప్రభు. నాకు ఆ ప్రాయశ్చిత్తము తపస్సు చేసే విధానం చెప్పండి. దానితో నా ఈ కళంకము ఈ కళంకము కురూపితనము పూర్తిగా తొలగిపోవాలి.
ఆ తపస్సు ఎంతో కష్టమైనది దేవేంద్ర.
ప్రభు, నాకు ప్రస్తుతం కలిగిన కష్టాల కన్నా అది ఎక్కువ కాదు కదా.
దయచేసి నాకు వాటి విధానం చెప్పండి, నిర్వర్తిస్తాను.
ఈ కైలాసం సమీపాన మానస సరోవరంలో ఒక విశాల కమలం ఉంది. ఆ కమలం తూడులో సూక్ష్మ శరీరం ధరించి కొంతకాలం నిశ్చల మనస్సుతో తపస్సు చేయాలి. అప్పుడే నీవు చేసినటువంటి బ్రహ్మహత్యా పాతకం క్షాళనమవుతుంది.
ప్రభు, నా తపస్సు ఎప్పుడు పూర్తి అవుతుంది? దయచేసి అది కూడా చెబితే నా మనస్సుకి శాంతి కలుగుతుంది ప్రభు.
తపస్సుకు అవధులేమీ ఉండవు దేవేంద్ర. నిర్మల హృదయంతో చేస్తే క్షణాలలో ఘడియలలోనే సఫలం కాగలదు. శ్రద్ధ చూపకపోతే ఎంతో కాలం పడుతుంది. నిర్మల హృదయంతో తపస్సు చెయ్యి, ఫలితం శుభం కలిగిస్తుంది. ఇక సమయం వృధా చెయ్యక చేయవలసిన పని చెయ్యి.
తమ ఆజ్ఞ శిరసావహిస్తాను దేవాది దేవా, తమ ఆజ్ఞ శిరసావహిస్తాను.
దేవగురు, నా స్వామికి ఇటువంటి అప్రియ సంఘటన జరిగిందన్న ఆ సంగతి మీరు నాకు చెప్పనే లేదే. దయచేసి చెప్పండి దేవగురు, ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారు?
ఆయన పరమేశ్వరుని శరణు కోరి వెళ్ళారు దేవి శచి. ఆయన స్వర్గానికి తిరిగి రావడం బ్రహ్మహత్యా కళంకం పూర్తిగా తొలగిపోయిన తర్వాతనే.
నాకు ఈ ఆపద సమయంలో ఆయన వద్ద ఉండాలనుంది దేవగురు. మీరు మీ దివ్య దృష్టితో చూసి చెప్పండి, ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు? నేను ఇంకొక్క నిమిషం కూడా ఆయనకు దూరమై ఉండలేను. త్వరగా చెప్పండి దేవగురు, త్వరగా చెప్పండి.
Om Namah Shivaya.
చెప్పండి దేవగురు, ఎక్కడున్నారు నా స్వామి?
ఆయన ఉనికి చెప్పడం అన్నది శివేచ్ఛకు విరుద్ధమే అవుతుంది దేవి శచి. నీవు శక్తిమాతను ఆరాధిస్తూ ఉండి నీ భర్తకై నిరీక్షించు. ఆ తల్లి నీ మనస్సుకు శాంతిని ప్రసాదించగలదు.
Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి, స్వామి, మీరు ఎక్కడున్నారు?
Om Namah Shivaya.
స్వామి, స్వామి, ఎక్కడున్నారు మీరు? స్వామి, మీ చరణ దాసినైన శచీని మీ దర్శనం కోరుతున్నాను స్వామి. ఎక్కడున్నారు తమరు?
నేనిక్కడున్నాను దేవీ శచి.
స్వామి,
ఇదిగో ఈ తామరతుడిలో చూడు.
స్వామి,
ఇదిగో ఈ తామ్రతుడులో.
స్వామి, స్వామి, మీకీ గతి ఎలా పట్టింది? ఈ పని ఎవరు చేశారు? స్వామి, నేను నేను మీ వద్దకు వస్తున్నాను స్వామి.
వద్దు, అక్కడే ఆగు దేవి శచి, అక్కడే ఆగు. నా పాపాలకు ప్రాయశ్చిత్తం నేను ఒంటరిగా చేసుకోవాలి. నీవు స్వర్గానికి వెళ్ళిపో దేవి శచి, నీవు స్వర్గానికి వెళ్ళిపో.
స్వర్గానికి వెళ్ళి ఏం చేయను? మీరు లేని ఆ స్వర్గం నాకు నరకప్రాయమే. అక్కడ మీ సింహాసనంపై ఆ నహుషుడు ఆసీనుడై ఉన్నాడు.
రాజా నహుషుడా?
ఇక నేను స్వర్గంలో ఇంద్రాణి పదవిని పొందలేను. నేనక్కడికి తిరిగి వెళ్ళను, తిరిగి వెళ్ళను, తిరిగి వెళ్ళను.
దేవి శచి, స్వర్గ సింహాసనంపై ఆ నహుష మహారాజు ఆసీనుడు అయ్యాడు అంటే నీవు స్వర్గంలో ఉండటం ఇంకా ఎంతో అవసరం అన్నమాట. లేకపోతే నేను స్వర్గలోక సింహాసనం ఎన్నడూ మళ్ళీ పొందలేను సుమా. నీవు స్వర్గానికి వెళ్ళిపో దేవి శచి, స్వర్గానికి వెళ్ళిపో.
వద్దు స్వామి, మీరు నన్ను ధర్మ సంకటంలో పెట్టకండి. నేనిక్కడే మానసరోవర తీరాన శివారాధన చేసుకుంటూ మీరు బయటికి వచ్చేదాకా వేచి ఉంటాను.
దేవి శచి, నా మీద ఒట్టే సుమా. ప్రస్తుతానికి స్వర్గానికి వెళ్ళిపో దేవి శచి, స్వర్గానికి వెళ్ళిపో, లేకుంటే నా మీద ఒట్టే.
అలా మీపై ఒట్టెందుకు వేసుకుంటారు స్వామి? నన్ను నన్ను ఇబ్బందిలో పెట్టారే. మీ మాటను, మీ ఆజ్ఞను నిరాకరించటం నాకు అసంభవమే కదా. వెళ్ళిపోవడానికి మనసొప్పడం లేదు. ఏం చేయను? మనసు కంటే మీ మాటే కదా తప్పనిసరి. వెళ్తాను స్వామి, వెళ్తాను.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
దేవేంద్ర,
పరమేశ, పరమేశ,
దేవేంద్ర, మేము నీ తపస్సుకు మెచ్చాము. నీ ప్రాయశ్చిత్తం పూర్తయింది. నీ తపస్సు యొక్క పుణ్యం వల్ల బాధా విముక్తుడవయ్యావు.
నేను ధన్యుణ్ణి పరమేశ, నేను ధన్యుణ్ణి. నాకెంతో విశ్వాసముంది తమరు తప్పక నాపై కృప చూపుతారని. నేను ధన్యుణ్ణి పరమేశ, నేను ధన్యుణ్ణి.
తపస్సు సదా సఫలమే అవుతుంది దేవేంద్ర. తపోఫలమెప్పుడూ లభిస్తుంది. ఇక నీవు స్వర్గం వెళ్ళి మళ్లీ పరిస్థితి చక్కబరచు.
స్వర్గాధిపతి మహారాజు దేవేంద్రునికి జయము. స్వర్గాధిపతి మహారాణి శచీదేవికి జయము. స్వర్గాధిపతి మహారాజు దేవేంద్రునికి జయము.
ఓ దేవేంద్ర, మహారాణి శచీదేవి, స్వర్గసింహాసనాన్ని అలంకరించండి. ఆ పరమేశ్వరుడు ఇంకా శక్తిమాత కృప వల్ల తమకు ఘోర విపత్తు తప్పిపోయింది. ఇక ధర్మన్యాయం పాటిస్తూ స్వర్గాన్ని పాలించండి. మీ వజ్రాయుధం జాగ్రత్త సుమా.
అభినందనలు దేవేంద్ర, అభినందనలు. దేవి శచి, అభినందనలు. ఆ పరమేశ్వరుని అపారమైన కృప వల్ల మీరెంతో కఠోరమైన కఠినమైన పరీక్షలకు గురి అయ్యారు.
మీరు నిజం చెప్పారు దేవర్షి.
ఇది ఇది శివకృప, ఆ శక్తిమాత కృప వల్లనే సాధ్యమైంది.
నేను చెప్పిన దానితో మరొక విషయం కూడా ముడిపడి ఉంది దేవేంద్ర. మోసం, కపటం, కుతంత్రాలకు ఫలితం శుభం చేకూర్చదు. బహుశా ఈ పనిలో శచీదేవి మీకు సహాయం చేస్తుందేమో. ఆ పరమేశ్వరుడు మీ ఇరువురికి శుభం కలిగిస్తారు.
భక్తవత్సలుడు కరుణామయుడు పరమేశునికి జయము. కైలాసవాసి పరమశివశంకరునికి జయము. దేవాదిదేవుడు మహాదేవుడు పరమశివునికి జయము.